మన దేశంపై పాకిస్తాన్ దాడి చేసిన ప్రతిసారి బాలీవుడ్ ఏం చేస్తుందో మీరు ఎప్పుడైనా గమనించారా? మన సైనికుల ధైర్యాన్ని, దేశభక్తిని చూపిస్తారనుకుంటే మీరు పొరపడినట్లే. వాళ్ళు దశాబ్దాలుగా ఒకే ఫార్ములాను ఫాలో అవుతున్నారు. ఆ ఫార్ములా ఏంటో తెలిస్తే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మన సైనికులు సరిహద్దుల్లో ప్రాణాలకు తెగించి పోరాడుతుంటే ఇక్కడ బాలీవుడ్ మాత్రం శాంతి ముసుగులో పాకిస్తాన్ పై ప్రేమను పంచే సినిమాలు తీస్తోంది. ఇది నిన్న మొన్న మొదలైంది కాదు, కొన్ని దశాబ్దాలుగా ఇదే జరుగుతోంది. కార్గిల్ యుద్ధం తర్వాత బాలీవుడ్ వాళ్ళు యుద్ధాన్ని ఆపడానికి వీర్ జారా, మైహూనా లాంటి సినిమాలు తీసి రెండు దేశాల మధ్య ప్రేమను చూపించి మనకే నీతులు చెప్పారు. Twenty six by eleven Mumbai దాడుల తర్వాత యుద్ధాన్ని ఆపడానికి my name is Khan లాంటి సినిమా తీసి ఉగ్రవాదులకు మతం ఉండదు అంటూ పాకిస్తాన్ తప్పును కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. యూరి దాడి తర్వాత కూడా యుద్ధాన్ని ఆపడానికి టైగర్ జిందా హై లాంటి సినిమాల్లో భారత్ పాకిస్తాన్ ఏజెంట్లు కలిసి పనిచేస్తారని చూపించారు. ఇప్పుడు అదే ఫార్ములాతో ఇక్కిస్ వచ్చింది. సినిమా అంటే ఇది, దురంధర్ కాదు అని కొందరు మేధావులు తెగ మెచ్చుకుంటున్నారు. ఒకవైపు దురంధర్ లాంటి సినిమాలు తీసే ఆదిత్యాధర్ వంటి దర్శకులు శత్రువుని శత్రువులాగే చూపిస్తారు, పాకిస్తాన్ కు గట్టిగా బుద్ధి చెప్పాలంటారు. మరోవైపు ఇక్కీస్ లాంటి సినిమాలు తీసే శ్రీరామ్ రాఘవన్ లాంటి వాళ్ళు అసలు శత్రువు ఎవరు అంటూ యుద్ధాన్ని ప్రశ్నిస్తారు. మనకి బయట శత్రువుల కన్నా మన మధ్యలోనే ఉంటూ ఇలాంటి అమన్ కి ఆశా ప్రచారం చేసే వాళ్లతోనే అసలు ప్రమాదం. మన సైనికుల త్యాగాలను, దేశ ప్రజల బాధను పక్కన పెట్టి శత్రు దేశంపై ప్రేమను కురిపించడం ఎంతవరకు సమంజసం? ఈ బాలీవుడ్ ప్రాపగాండాపై మరియు దానిని సమర్థించే మేధావులపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై హింద్.